అస్మద్గురుభ్యో నమః. ఇది కూడా ప్రశ్న దేవాలయాలకి సంబంధించి, పూజా పునస్కారాలకి సంబంధించి. ఎంచేతంటే ఒకప్పుడు దేవాలయానికి వెళ్ళడం అంటే నిజంగటి భక్తితోటి వెళ్ళేవారు. తరువాత తర్వాత కాలంలో వేలం వెర్రి పెరిగిపోయి ఎవళ్ళో ఏదో చెప్తారు. ఎవడో అన్నాడు పాపం, గోడ మీద చెక్క ముక్కను చూసి ఓం చెక్క ముక్కాయ నమః అంటే ఫలితం వస్తుంది, దేవాలయానికి వెళ్ళే దారిలో ఓ చెక్క ముక్క పాతిపెట్టి పసుపు కుంకుమ వెయ్యండి. ఇలాంటి కొన్ని చోట్ల ఉన్నాయండి. ఇప్పుడు అడిగే ప్రశ్న ఏమిటంటే, అలా చోట అన్ని చోట్ల కూడా పసుపు కుంకుమ గంధము అలాగే పుష్పములు ఇస్తుంటారు కదా, మరి వాడు ఎక్కువైపోతాయి కదండి. ఎంచేత ఒక నెల లోపల ఆ పసుపే 250 గ్రాములు ఉంటుంది. ఏం చేస్తామండి, బొట్టయితే పెట్టుకుంటాం కానీ ఇవన్నీ ఏం చెయ్యాలి? ఇవ్వడం ధర్మమా? ఇస్తారండి. మనం ఏం చేస్తున్నామో తెలుసా? పసుపు కుంకుమ ప్యాకెట్లు ఇస్తే ప్యాకెట్ కట్ చేసి చెత్త కుప్పలో పారేస్తున్నాం. ఎందుకండి? తిరుపతిలో లడ్డూ ప్రసాదం ఉంది, యాదగిరిగుట్టలో ఉంది, మరో చోటు ఉంది. మంచి కవర్లు ఉంటాయి. ఆ కవర్ మీద దేవుడి బొమ్మలు ఉంటాయి, ఆ కవర్ మీద అన్నీ ఉంటాయి. మనం ఏం చేస్తాం? ఆ లడ్డూ తినేసి అది పట్టుకెళ్ళి డస్ట్బిన్లో పారేస్తాం. అంటే దేవుణ్ణి పట్టుకెళ్ళి డస్ట్బిన్లో పారేశారు కదా మీరు. ఒక్కరోజైనా మీరు ఆలోచించారా? ఇది ఆలోచించరు. అందుకనే ఒక్కసారి ఉత్తర హిందూ దేశం వెళ్ళండి. ఎక్కడ? బీహార్ కానీ ఉత్తరప్రదేశ్ కానీ ఇలాంటి ప్రాంతాలకు వెళ్ళండి. అక్కడ దేవాలయాల్లో కూడా ఇలా కవర్లోనే పెట్టిస్తారు. ఈ కవర్లు ఏమిటి? ప్లాస్టిక్ కవర్లు కాదు, పేపర్ కవర్లు కూడా కాదు, వేరే రకం కవర్లు. దాని మీద ఏముంటుందో తెలుసా? హిందీలోనూ ఉంటుంది, సంస్కృతంలో కూడా ఉంటుంది. ప్రవాహయేత్ అంటుంది అక్కడ. ఈ ప్రసాదం తిన్న తర్వాత మీరు చెత్తబుట్టలో వేయకండి దయచేసి. ప్రవహించే నీళ్లున్నట్టయితే ఆ ప్రవహించే నీళ్ళల్లో వెయ్యండి, వాటికి వెళ్ళిపోవాలి. కొన్ని చోట్లయితే చూసాం మేము, ఓ పెద్ద వాటర్ ట్యాంక్ లాంటిది ఉంటుంది, దాని మీద ఏం పేరు, డస్ట్ బిన్ అంటుంది. అంటే ఈ కవర్లు దాంట్లో పడేస్తే ఆ నీళ్ళల్లో తడిసి నానిపోయి అయిన తర్వాత ఈ నీళ్లు పట్టుకెళ్ళి మొక్కలకి వాటికి పెడతారు. ఇది నియమం. అందుకనే పసుపు కానీ కుంకుమ కానీ ఇలాంటివి ఏమన్నా ఇచ్చినప్పుడు అట్టే పెట్టుకోగలిగితే ఇంట్లో అట్టే పెట్టుకోండి, రోజు బొట్టు పెట్టుకోండి. లేదు స్నానం చేసేటప్పుడు ఆ చిటికెడు పసుపు నీళ్ళల్లో వేసి స్నానం చేయండి, ఇలా మీకు ఆనందం కలుగుతుంది. లేదంటే ఎక్కువైపోయిందండి, పురుగులు వచ్చేస్తున్నాయి, దగ్గరలో ఉన్న చెరువులో కానీ ప్రవాహంలో కానీ వదిలిపెట్టండి. లేవు మాకు అంత కాంక్రీట్ జంగిలండి, ఓహో అలాగా, అయితే నీళ్ళల్లో వేసి మీరు మొక్కలు పెంచుకుంటారు కదా, మొక్కల్లో వేయండి.
ఈ నియమాలన్నీ కూడా మనకి స్మృతి గ్రంథాల్లో చెప్పారు, విష్ణు ధర్మోత్తర పురాణంలో చెప్పారు. అంతేకాదు, ఒక ధర్మశాస్త్ర గ్రంథం ఉంది, అది లైబ్రరీలో తప్ప ఎక్కడా దొరకటంలా. వీరమిత్రోదయము, 4000 పేజీల గ్రంథం అది. దాంట్లో కూడా ఇలాంటి వాటికి సంబంధించి వీటిని వృధాగా పారేయవద్దు. అలాగే పూలదండలు ఇస్తే మన వాళ్ళు ఏం చేస్తారు, వెహికల్స్కి వేసుకుంటూ ఉంటారు. కొంపలు అంటుకుపోతాయి. వెహికల్స్ వెయ్యకండి, ఇంటి గుమ్మానికి పెట్టుకోండి. అలా వెహికల్ మీద వేసే ఇంద్రుడు దెబ్బతిన్నాడు. దుర్వాసుడు ఇచ్చిన పూలమాలని ఇంద్రుడు మెడలో వేసుకుని తీసి ఏనుగు మీద పెట్టాడు, ఐరావతం మీద. అది కింద పడే తుక్కు తుక్కిని తొక్కేసింది. శాపం పెట్టాడు, నీ సంపద నాశనం అయిపోగాక అని చెప్పి. అందుకనే క్షీరసాగర మథనం కథ. ఇన్నుంటాయండి, అది గుర్తు పెట్టుకోండి. వాటి మర్యాదని మనం కాపాడదాం, మనకి క్షేమం కలుగుతుంది. స్వస్తి.